ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం మూడవ వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో నుండి మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము మిమ్ములను పేరు పెట్టి పిలిచిన దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు యెషయా అనే ప్రవక్తతో ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే పేరు పెట్టి పిలిచిన దేవుడు. మన పేర్లన్నీ దేవుడికి తెలుసు. బైబిల్ గ్రంథంలో యెరికో అనే ప్రాంతంలో జక్కయ్య అనే వ్యక్తి ఒక మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభువుని చూడాలనుకుంటే ఆ మేడి చెట్టు దగ్గరికి ప్రభువారు వచ్చి జక్కయ్య అని పేరు పెట్టి ప్రభు పిలిచాడు. ఆయన పేరు పెట్టి పిలిచాడంటే నిజంగా వారిని రక్షిస్తాడు, వాళ్ళని స్వస్థపరుస్తాడు, వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. కొన్నిసార్లు నువ్వు అనుకోవచ్చు, మనుషులు నన్ను మర్చిపోయారు, తల్లిదండ్రులు కొంతమంది పిల్లల పేర్లు మర్చిపోయే వాళ్ళు ఉండొచ్చు, పిల్లలు తల్లిదండ్రుల పేర్లు మర్చిపోయే వాళ్ళు ఉండొచ్చు, చాలామంది వారి పేర్లు మర్చిపోయిన వాళ్ళు ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది మన దేవుడు మరిచిపోయే దేవుడు కాదండి, పేరు పెట్టి పిలిచే దేవుడు. ఒక విషయాన్ని చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక సహోదరి ఉన్నది, ఒక ఫ్యామిలీలో. ఆమె ఎన్నో నెలల నుంచి ఆమె ఒక రక్తస్రావంతో బాధపడతా ఉంది. చాలా వేదన చెందుతుందండి. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంది. తాత్కాలికంగా తన సమస్య అవుతుంది కానీ మరలా తిరిగి తను చాలా ఆ సమస్య గురైంది. అలాంటి సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు యేసు ప్రభు గురించి విన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచి ఒక గుడికి వెళ్ళిందండి. వెళితే ఆ రోజు తను, తన భర్త, తన పిల్లలు వెళ్ళారు. తను తీసుకుని వెళ్ళినప్పుడు తన బాధ చెప్పి, అప్పుడు ఆ రోజు ఆ వాక్య భాగం చెప్పిన తర్వాత ఆ దైవజనుడు ప్రార్థన చేస్తుండగా దేవుని ఆత్మ ఆయన మీద దిగి వచ్చి ఆయన అంటున్నాడు, మన మధ్యలో ఒక సహోదరి ప్రిస్కిల్లా అనే సహోదరి ఈ ప్రదేశంలో ఉంది, పలాని యొక్క జబ్బుతో బాధపడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడి మాట చెప్తున్నాడు అని చెప్పారు. ఆ మాట చెప్తుండగానే ఆ వ్యక్తి పేరు కూడా ప్రిస్కిల్లానే. ఆ సమయంలో దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచాడని చెప్పి ఆ సమయంలో దేవుని ఆత్మతో అదే పేరు పెట్టి పిలిచిన తర్వాత ఆ జబ్బు విషయం చెప్పాక దేవుని ఆత్మతో శక్తితో ఆమె నింపబడి ఆ గడియలోనే ఆమె బాధ నివారణ అయింది. ఆమె గొప్ప సాక్ష్యం చెప్పిందండి. అవునండి, ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా మీరు అనుకోవచ్చు, నా పేరు, నా పరిస్థితులు, నాకు కలిగినవి ఇవి చాలా ఎలాంటి పరిస్థితులు అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను పేరు పెట్టి నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. పిలిచి నీ జబ్బుల్ని, రోగాల్ని, కష్టాల్ని, ఇబ్బందుల్ని ఏవైతే నీ జీవితంలో ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి ఈరోజు దేవుడు చెప్తున్నాడు. పేరు పెట్టి పిలిచిన దేవుడు రక్షించేవాడు, స్వస్థపరిచేవాడు, ఆశీర్వదించేవాడు, జీవాన్నిచ్చేవాడు, కుటుంబం కుటుంబాన్ని కూడా గొప్పగా నిలబెట్టేవాడు. ఈరోజు అంటున్నాడు, పేరు పెట్టి పిలిచిన దేవుడు అండి. నిన్ను కూడా ఆ పేరు పెట్టి పిలిచి నీ జీవితంలో ఈరోజు గొప్ప అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, విన్నవాళ్ళు, చూస్తున్న వాళ్ళు ఈ వాగ్దానాన్ని, రేమా వాక్కుని క్లెయిమ్ చేసుకుంటున్నారు. వారందరి జీవితంలో ప్రభువా మీరే ఆ పేరు పెట్టి వారి జీవితంలో పిలిచి అద్భుతమైన కార్యాలు వారి జీవితంలో జరిగించండి నాయన. ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్న దంపతులు నాయన, వారిని మీరు ఆశీర్వదించండి. సంవత్సరమనే దయా కిరీటాన్ని ధరింపజేసిన బిడ్డలకి మీరు వారిని నాయన ఆయుష్తో మీరు నింపండి నాయన. మరొకసారి పేరు పెట్టి మీరు పిలిచి ఎంతమంది జీవితాలను అద్భుతాలు చేసినందుకు కృతజ్ఞతా చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.